నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల ప్రచారం తుది అంకానికి చేరుకుంది. గెలిపే లక్ష్యంగా అన్ని పార్టీలు ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని దూకుడు పెంచుతున్నాయి. అయితే రాయలసీమ నడిఒడ్డున ఉన్న కడప లోక్సభ నియోజకవర్గంలో ఈసారి ఎన్నికలు హై వోల్టేజ్ రగిలిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కడప రాజకీయం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ పార్టీ గెలుపు కోసం ప్రచారం చేసిన షర్మిల నేడు అదే పార్టీని ఢీకొంటున్నారు. కడప Congress ఎంపీగా షర్మిల పోటీ చేస్తుండగా వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డి, TDP అభ్యర్థిగా భూపేష్ రెడ్డిలు పోటీ చేస్తున్నారు. ఒకప్పుడు పులివెందుల ఉప ఎన్నికల్లో వైఎస్ విజయలక్ష్మి, వైఎస్ వివేకానంద రెడ్డి తలపడ్డారు. ఆ తర్వాత మళ్లీ కడప లోక్సభ స్థానంలో వైఎస్ కుటుంబ సభ్యులు ఒకరిపై మరొకరు పోటీ చేస్తున్నారు. ఇంతకాలం సొంత జిల్లాలో తనకు ఎదురులేదనుకున్న వైసీపీ అధినేత జగన్కు సొంత సిస్టర్స్ కంట్లో నలుసులా తయారయ్యారు. కడప జిల్లాను దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి Congress కు కంచుకోటగా మారిస్తే ఆ తర్వాత వైసీపీకి అడ్డాగా మారిపోయింది. ఇప్పుడు మళ్లీ Congress తరపున బరిలో దిగిన వైఎస్ఆర్ తనయ షర్మిల వైసీపీకి గొడ్డలిపోట్లా తయారయ్యారు. వివేక హత్య ప్రధాన అస్త్రంగా కడప సిస్టర్స్ ఎక్కుపెడుతున్న గొడ్డలి ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పలేక వైసీపీ నేతలు నానాపాట్లు పడుతున్నారు. సునీత, షర్మిలలు పులివెందుల నుంచి కడప వరకు సుడిగాలి ప్రచారం చేస్తున్నారు. వారిద్దరూ వైఎస్ వివేక సెంటిమెంట్తో ఏకధాటిగా సంధిస్తున్న ప్రశ్నలు జగన్కు ఊపిరి సలపనివ్వడం లేదట. ప్రధాన ప్రత్యర్థి కూటమి కంటే ఆ అక్కా చెల్లెలు దూకుడుతో జగన్ టీంకి ముచ్చెమట్లు పడుతున్నాయన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్న కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయనకు కొమ్ము కాస్తున్న జగన్ షర్మిల, సునీతలకు టార్గెట్ అవుతున్నారు. వైఎస్ఆర్ అసలు వారసురాల్ని తానేనని, బాబాయిని చంపిన హంతకుల పార్టీ వైసీపీ అని షర్మిల డైరెక్ట్ అటాక్ చేస్తున్నారు. రాజకీయాలకు కొత్త అయినప్పటికీ సునీత సైతం తన ప్రచారాలతో ఓటర్లను చైతన్యపరుస్తున్నారు. జిల్లా ప్రజలకు తోడు నీడగా ఉన్న తన తండ్రిని చంపేసిన హంతకులకు ఓటు వేయొద్దని కోరుతున్నారు. Congress కు ఓటు వేయాలని ఇంటింటికి తిరుగుతూ ప్రజా తీర్పు కోరుతున్నారు. అదే సమయంలో కడపలో సింగిల్ ప్లేయర్ జగనే అంటున్న భారతిని షర్మిల ఏకి పారేస్తున్నారు. గొడ్డలితో అందరినీ చంపేస్తే మీరే సింగిల్ ప్లేయర్ అవుతారంటూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. ఇదే మీ స్ట్రాటజీ అంటూ వదినకు చురకలంటిస్తున్నారు. వివేక హత్యపై ఆ ఇద్దరు అక్కా చెల్లెలు లేవనెత్తే ప్రశ్నలకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో వైసీపీ కింద మీద పడుతుంది. ఇలాంటి సమయంలోనే అవినాష్ను వెనకేసుకొచ్చేలా మాట్లాడటమే కాకుండా సొంత చెల్లి చీరపైన కామెంట్స్తో జగన్ మరింత ఇరకాటంలో పడ్డారు.
ఎన్నికల ప్రచారంలో జగన్ మాట్లాడుతున్న ప్రతి మాటకి సిస్టర్స్ కౌంటర్ ఇస్తున్నారు. గత ఎన్నికలకు ముందు పలు హామీలిచ్చి తప్పడం పైన మాటలతో చీల్చి చండాడుతున్నారు. కడప వాసులకు వివేకతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తూ ప్రజలు ఎవరి పక్షాన నిలుస్తారో తేల్చుకోవాలని అభ్యర్థిస్తున్నారు. అన్ని కోర్టులు తిరిగానని, ఇప్పుడు న్యాయం కోసం మీ ముందుకు వచ్చానని పులివెందుల ప్రజల్ని తీర్పు కోరుతున్నారు సునీత. న్యాయం వైపు నిలబడతారో నిందితుడి వైపు నిలుస్తారో తేల్చుకోవాలని ప్రశ్నిస్తున్నారు. జగన్కు షర్మిల, సునీత సంధిస్తున్న ప్రశ్నలు నేరుగా ప్రజలను ఆలోచింపజేస్తున్నట్టే కనిపిస్తున్నాయి. వాస్తవానికి కడప జిల్లాలో ఊరూరా వివేక అభిమానులు కనిపిస్తారు. ఆయన ద్వారా లబ్ధి పొందిన వారు ఉన్నారు. అలాంటి వారంతా ఈసారి క్రాస్ ఓటింగ్కు పాల్పడే పరిస్థితి ఉందని, వైసీపీకి అది నష్టం చేస్తుందని అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మొత్తంగా చూస్తే ఈసారి కడపలో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయనే టాక్ అయితే వినిపిస్తుంది. షర్మిల విజయావకాశాల్ని కొట్టిపారేయలేమంటున్నారు రాజకీయ పరిశీలకులు. షర్మిల ఎఫెక్ట్తో వైసీపీకి క్రాస్ ఓటింగ్ భయం పట్టుకుందంటున్నారు. మరోవైపు వైసీపీ ఓట్లు చీలికపైనే TDP ఆశలు పెట్టుకుంది. ఆ ఓట్లు షర్మిల అవినాష్ మధ్య చీలిపోతే TDP నెగ్గే అవకాశాలు కూడా ఉన్నాయని పరిశీలకులు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.